యొద్ద ప్రార్థించి మనవి చేసుకొని చూడగా, అయ్యా నీ లేఖనము సెలవిస్తూ ఉన్నది, నీ కృప యందు నమ్మిక ఉంచినట్లయితే దావీదు కోల్పోయినటువంటి దానికి ప్రతిగా గొప్ప రాజ్యమును తిరిగి ఈ దినముల యందు కలుగజేయుచు ఉన్న దేవుడవు. ఈ స్థితిలో తండ్రి మరొక్క మారు అనేకులమై ఉన్నటువంటి అయ్యా ఇదిగో మా ప్రాణాత్మ దేహములు మరొక్క మారు తండ్రి జ్ఞాపకము చేసుకొని దర్శించి దావీదు వలె ఏ స్థితిలో తప్పిపోవచ్చు ఉన్నామో ఆ స్థితిలో తండ్రి తప్పిపోకుండా నీ కృప మీద నమ్మిక ఉంచి నీ సన్నిధిలో నిలిచే భాగ్యము మా అందరికీ అనుగ్రహించమని మీ పాదముల యొద్ద ఈ మనవులను ప్రతిష్ఠ చేసి మా రక్షకుడు విమోచకుడు యేసుక్రీస్తు శక్తి కలిగిన నామమున ప్రార్థించి వేడుకొనుచు ఉన్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. మన దేవుని వాత్సల్యత మనకు తోడయ్యుండును గాక. ఆమేన్, ఆమేన్.